ఆమెకు పెళ్ళైంది. అయినా మూడు ముళ్ల బంధాన్ని కాదని మరొకరికి దగ్గరైంది. కోరుకున్న వాడితో కూల్గా వెళ్తే అయిపోయేది. బట్ భర్తను బ్యాట్ చేసి ప్రియుడితో జంప్ అవ్వాలనుకుంది. అందుకోసం చోరీ ప్లాన్ చేసి సీన్ వేరే లెవెల్కి తీసుకువెళ్ళింది. ఇంతా చేస్తే లవర్ ఏం చేశాడో తెలుసా? ఆమెకు దిమ్మ తిరిగే ఝలకిచ్చాడు. ఏంటనేగా మీ డౌట్? అయితే మీరే చూడండి.
భర్త బిడ్డతో హ్యాపీగా ఇంట్లో ఉండాల్సిన ఈమె పోలీసుల వెంట ఇలా ఎందుకు వెళ్తుందో తెలిస్తే షాక్ అయిపోతారు. ఏటి ఈమెలో ఇన్ని క్రైమ్ యాంగిల్స్ ఉన్నాయా అని ఆశ్చర్యపోతారు. ఒక తప్పు చేసి దాని నుంచి తప్పించుకునేందుకు ఎన్ని వేషాలు వేసిందో చూడండి. మహారాష్ట్ర ముంబైలోని హల్దీవే గోరేగావ్ ఈస్ట్లో నివసించే ఈమె పేరు ఊర్మిళ. బీఎంసీ ఉద్యోగి రమేష్ ధోండును 18 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకుంది. వీళ్ళకో పాప. ఓ రోజు ఇంట్లో బంగారం కనిపించడం లేదని నానా హంగామా చేసింది. భర్తను ప్రశ్నించి నిలదీసింది. అంతా నువ్వే చేశావంటూ అతగాడి మీద అగ్గి మీద గుగ్గిలమైంది. అదంతా చూసి రమేష్ పిచ్చెక్కిపోయాడు. ఇంట్లో బంగారం ఎలా మాయమైందో తెలియక జుత్తు పిక్కున్నాడు. లాభం లేదని ఇద్దరు కలిసి డిండోషి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్కడ కూడా పరస్పరం ఆరోపణలతో వాగ్వాదానికి దిగారు. కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఇంటికెళ్లి బీరువా గట్రా అన్ని పరిశీలించారు. బంగారం ఎత్తుకెళ్లింది దొంగలు కాదని ఇంట్లో వాళ్ల పని అని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. దీంతో ఊర్మిళ రమేష్ల ఫోన్ కాల్ డేటా లొకేషన్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఊర్మిళ మొబైల్ నుంచి ఓ ఫోన్ నెంబర్కి ఎక్కువగా కాల్స్ వెళ్ళినట్టు గుర్తించారు. ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా ముందు బుకాయించింది, ఆ తర్వాత దబాయించి ప్రశ్నించేసరికి మ్యాటర్ మొత్తం రివీల్ చేసింది. ఊర్మిళ ఓ యువకుడితో రిలేషన్ పెట్టుకుంది. ఇద్దరు కలిసి బయటకు వెళ్ళిపోవాలనుకున్నారు. అందులో భాగంగా ఇంట్లో ఉన్న బంగారాన్ని అమ్మేసి ఆ వచ్చిన మొత్తాన్ని ప్రియుడి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసింది. ఆ చోరీని కాస్త భర్త అకౌంట్లో వేసేసి జంప్ అయిపోదామని ప్లాన్ వేసింది. కానీ అంతలోనే సీన్ సితారైంది. ఊర్మిళ చెప్పిన వివరాలతో ప్రియుణ్ణి పిలిచి ప్రశ్నించారు పోలీసులు. అప్పుడు ఇంకో నిజం బయటపడింది. ఊర్మిళతోనే కాదు, ఆమె 18 ఏళ్ల కూతురుతో కూడా ప్రియుడు సంబంధం పెట్టుకున్నాడన్న విషయం తెలుసుకుని అవాక్కయ్యారు పోలీసులు. భర్తను వదిలిపెట్టి ప్రియుడితో పారిపోవాలి అన్నది ఊర్మిళ ప్లాన్. కానీ అతగాడు మాత్రం ఆమె బిడ్డతో కూడా సంబంధం పెట్టుకుని ఊహించని షాకిచ్చాడు. అలా పరాయి మోజులో పడ్డ ఊర్మిళ బిడ్డ జీవితాన్ని కూడా నాశనం చేసింది. ఇప్పుడు చిప్పకూడు తింటోంది. మానవ సంబంధాల్ని, వివాహ వ్యవస్థను అపహాస్యం చేసిన ఊర్మిళను కఠినంగా శిక్షించాలంటున్నారు రమేష్ బంధువులు.